హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. Friends, నేను మీకు కొన్ని silver ఐటమ్స్ చూపిస్తాను, చూడండి. ఒకసారి మొత్తం చూడండి, చూసిన తర్వాత చెప్తాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి జెంట్స్ చైన్ అండి. ఇది జెంట్స్ చైన్. దీని దీని వెయిట్ వచ్చేసి మనకి థర్టీ గ్రామ్స్ అయిందండి. ఇది ఇది మనము టెన్ గ్రామ్ నుంచి స్టార్ట్, టెన్ గ్రామ్స్ నుంచి ఎంత అంత పెట్టుకోవచ్చు. ఈ థర్టీ గ్రామ్స్ కాబట్టి ఇంత లావు వచ్చింది చైన్. ఇది ten grams, twenty, fifteen, thirty, fifty, పది తులాల వరకు కూడా పెట్టుకోవచ్చు ఈ చైన్. ఇది కొంతమంది చేయించుకుంటారు వాళ్ళ వాళ్ళ ఇష్టంతో. సో దీని వెయిట్ వచ్చేసి అయితే మనకు థర్టీ గ్రామ్స్ అయిందండి. తర్వాత వచ్చేసి ఇది ఇది కూడా జెంట్స్ కోసమే రింగ్ అండి. ఇది ఇందులో మొత్తం స్టోన్స్ వచ్చాయి కదా, ఇవన్నీ వైట్ కలర్ స్టోన్స్ వచ్చాయండి ఇందులో. ఈ రింగ్స్ మేము పీస్ లాగా సేల్ చేస్తామండి. ఇది వెయిట్ లాగా కాదు, పీస్ లాగా ఇవి సేల్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇందులో వర్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దీన్ని మేము పీస్ లాగానే సే సేల్ చేయడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. ఇవి లేడీస్ కోసము. ఇంతకుముందు వీడియోలో కూడా పెట్టాను సేమ్ ఇలాంటి మోడల్స్. ఇది మొత్తం స్టోన్ వర్క్ వచ్చిందండి. మధ్యలో స్క్వేర్ షేప్లో స్టోన్ వచ్చింది, ప్లస్ మళ్ళీ సైడ్లోకి చిన్న స్టోన్స్ వచ్చాయి. మొత్తం స్టోన్ వర్క్. ఇది చాలామంది అడుగుతున్నారు. ఇందులో మనము పింక్ కూడా పెట్టుకోవచ్చు. మధ్యలో పింక్ పెట్టుకొని చుట్టూ చిన్న చిన్న మొత్తం వైట్ స్టోన్స్ కూడా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. తర్వాత వచ్చేసి ఇది చైన్ అండి లేడీస్కి. ఇందులో మనకి మధ్యలో హార్ట్ షేప్ వచ్చింది. ఇందులో కూడా మనం మనకి స్టోన్స్ వచ్చాయండి మొత్తం. ఇది వాస్తవానికి ప్లాటినం కోటెడ్. ఇది ప్లాటినం కాదు, ప్లాటినం కోటెడ్ ఇది. సో మనకి దీనికి దీనికి ఈ ప్లాటినం కోటెడ్ silver కి మామూలు silver కి తేడా ఎట్లా ఉంటుందంటే, ఇదేమో మనకి వెండి కలర్లో కనిపిస్తుంది మామూలు silver, మన silver. ఈ ప్లాటినం కోటెడ్ ఏమో చూడడానికి సేమ్ మన స్టీల్ టైప్ కనిపిస్తుందండి. సేమ్ ఈ దూరంగా చూస్తే స్టీల్ ఏమో అనుకోవాలి, ఆ విధంగా కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కింద కామెంట్లో పెట్టండి. చాలామంది నా మొబైల్ నెంబర్ అడుగుతున్నారు, అడిగిన వాళ్ళకి నా మొబైల్ నెంబర్ ఇస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.